దేవుడు అన్ని విషయాల్లో మీకు మేలు కలుగు చేయబోతున్నాడు. Praise the Lord. అన్ని విషయాల్లో, కుటుంబ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, దేవుడికి మేలు చేయాలనే ఆయన ఆశిస్తున్నాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు అని లేఖనం సెలవిస్తున్న రీతిగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని మేలును మీరు స్పష్టంగా చూడాలనే దేవుని సేవకుని నేను కూడా ఆశిస్తున్నాను. ఒకళ్ళు ఎంతవరకు కీడుల ద్వారా తరమబడ్డారేమో, రకరకాల కీడుల్లో బంధించబడ్డారేమో, కానీ దేవుడు తన మేలును మీ మీద కృమ్మరించి దాచి ఉంచిన మేలు మీకు దయచేయాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. దీర్ఘాయుష్మంతులగునట్లుగా దేవుడు మన ఆయుష్ను, మన జీవాన్ని పొడిగించినట్లుగా మనం దేవుని సన్నిధిలో కనిపెడుతున్నాం. ఈ మూడు దీవెనలు మనం అనుభవించాలంటే ఆయన మార్గంలో నడవాలని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, చివరికి ఒక మాట, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గతించిపోతా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో ప్రణాళికలు, ఎన్నో కోరికలు, ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉండి చూడాలని ఆశించిన వారు బహుశా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చూడలేకపోతున్నారేమో. కానీ దేవుడు మనకు అనుగ్రహించబోతున్న కృపను బట్టి మనం ప్రభువును స్తుతిస్తూ, ఈ సంవత్సరం అంతా మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మన నూతన సంవత్సరం.